వివేక్ గారు సార్, ఒక question sir. Stars, cinema stars నుంచి మీరు షోస్ స్టార్ట్ చేశారు, అంతకుముందు జరిగిన షోస్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ కూడా మీరు చిరంజీవి గారు, రవితేజ గారితో కూడా షోలు ప్లాన్ చేశారని చెప్పి వింటున్నాం. ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు?
ఆ, ఇది న్యూస్ అండి నాకు. నిజంగా అలాంటి అవకాశం వస్తే అంతకన్నా అదృష్టం ఉంటుంది సార్.
సో మనోజ్ గారు,
ఒక్క నిమిషం. ఆ, మనోజ్ గారు, ఆ, గతంలో ఆ, విష్ణు గారికి మీకు ఒక గొడవ అనేది వచ్చింది. ఆ తర్వాత అది గేమ్ షో అన్నారు. గేమ్ షో ఆగు, అయిపోయింది, ఆగు.
సరే సరే, ఏమో అంటే వాళ్ళు అక్కడ అది ఊరు వాళ్ళు అడిగితేనే బెస్ట్ మీరు. యా, ఎక్కడ?
సో మనోజ్ గారు, సో ఇది కూడా సీజన్స్ లెక్కనే ఉంటుందా? కొన్ని ఎపిసోడ్స్ వచ్చి దాని తర్వాత ఏంటి అసలు ప్లాన్ ఏంటండి? అంటే ఇది సీజన్స్ లెక్క వస్తుందా? కొన్ని ఎపిసోడ్స్ రిలీజ్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి, అంటే అన్స్టాపబుల్ ఎలా వస్తుంది అట్లా ఉండబోతుందా?
డెఫినెట్లీ అండి. అండ్ those plannings అవన్నీ I let Nitin గారు టెల్ you అండి about how they planning. And yeah, so going forward of course we have series and seasons plan, and how we planned అనేది I let him sir talk to you about.
So ఇప్పుడు మీకు చిన్నప్పటి నుంచి మూవీస్ అలవాటు, యాక్టింగ్ అంటే, బట్ షోస్ అంటే డిఫరెంట్ ఉంటాయి. ఎట్లా ఏమైనా హోంవర్క్ చేశారా? ఎట్లా ప్లాన్ చేశారా దీనికి?
నిజం చెప్పాలంటే హోంవర్క్ చేయలేదండి. నమ్ముకొని దేవుడి మీద శివుడి మీద భార్య వేసి శివ వస్తున్నారు, అరే వచ్చేసారు. ఆ తర్వాత మా శరత్, సమస్తి గారు, నితిన్ గారు, సాయి గారు, ఆ టీమే నడిపించేశారు నన్ను. సినిమాకి దీనికి ఏంటంటే నాకు చాలా గ్యాప్ వచ్చింది. లైక్ ఆ గ్యాప్లో నాకు కెమెరా ముందు రావాలి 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 అది ఒకటి వస్తుంది కదండి, అది వచ్చేసింది. మళ్ళీ నాకు సినిమాలో మామూలు షూటింగ్లో నాకు నచ్చింది ఏంటంటే గ్యాప్, షార్ట్ షార్ట్ గ్యాప్. నన్ను కూర్చొని పెట్టడం అనేది, నాకు కూర్చోవడం ఒక చోట అంటే ప్రాబ్లం నాకు. నాకు షోలో నచ్చింది అంటే నాకు కూర్చొని నన్ను గ్యాప్ ఇవ్వలేదు, కొడుతూనే ఉన్నారు. So that that one thing I loved working for show అండి. యా,
సో కొన్ని ఎపిసోడ్స్ అంటే అందరూ ఫ్యాన్స్ ఉంటారు అని చెప్తున్నారు కదా, సో ఆ షోలో కంపల్సరీ హీరో కూడా వస్తాడని అర్థమవుతుంది మీరు చెప్తున్న దాని ప్రకారం.
అవును.
సో ఆ ర్యాపో ఎలా ఉండబోతుంది? వాళ్ళకి ఫస్ట్ టైం మీట్ అవుతారు కొంతమంది ఫ్యాన్స్ని. సో అంటే అసోసియేషన్లో ఉన్న ప్రెసిడెంట్లు, ఫ్యాన్ అసోసియేషన్లో ఉన్న ప్రెసిడెంట్లు వాళ్ళని తీసుకుంటారా, కింద లెవెల్ వరకు కూడా వెళ్తారా?
మేము ఫ్యాన్స్ ప్రెసిడెంట్ కింద లెవెల్ అలాగేం చూడట్లేదండి. అండ్ we are just saying ఒక fan how responsible they are towards society ఒకటే కాకుండా ఒక సినిమాకి ఇన్స్పైర్ అయ్యి how they are doing good in the society ఇలాంటి వాళ్ళని చెక్ చేసుకొని we're trying to get such people and exciting people. And వాళ్ళకి ఇప్పుడు నేను అండ్ నా తోటి నటుడు స్టార్ పాక్ ఆడుతూ ఉంటే ఈ మామూలుగా వాళ్ళ కోసం ఆడుకుంటారు, వాళ్ళు డబ్బు గెలవాలని. కానీ ఈ షో ఉస్తాద్లో వాళ్ళు గెలిచే డబ్బు ఫ్యాన్ కోసం ఆడుతున్నారు. ఆ స్ట్రెస్ అంతా వాళ్ళు తీసుకునేది ఎలాగైనా ఫ్యాన్ని గెలిపించాలని.
మనోజ్ గారు ఇక్కడండి. మనోజ్ గారు, మీరు రాక్ స్టార్గా ఉస్తాద్ రూపంలో రాబోతున్నారు రఫ్ ఆడించడానికి.
సారీ అన్న,
రాక్ స్టార్గా థియేటర్లో ఫ్యాన్స్ని అంతా ఎంటర్టైన్ చేశారు. ఇప్పుడు ఈటీవీ విన్లో ర్యాంప్ ఆడించబోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరు మీకు మీకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్లో ఎంతోమంది మిమ్మల్ని ఆదరించారు, ఇక్కడ ఉన్నటువంటి స్టార్స్ కూడా ఎంతోమంది ఫ్యాన్స్ ఆదరించారు. How do అంటే మీరు ఒక స్టార్కి ఈ ఫ్యానే ఇతనే అభిమాని అని ఎలా రికగ్నైజ్ చేసి ఈ ఆటలోకి తీసుకొస్తున్నారు? అంటే నేను చిరంజీవి ఫ్యాన్ అని ఒకరు అంటారు, మోహన్ బాబు గారి ఫ్యాన్ అని ఒకరు అంటారు. సో ఎలా మీరు వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ షోలోకి తీసుకొస్తారు? అంటే వాళ్ళు ఫ్యాన్స్ కోసం ఈ స్టార్ ఆడుతున్నాడు అని ఎలా మీరు రికగ్నైజ్ చేస్తారు?
సో అండి, దానికి I would say E T V and People's Media have a very strong team అండి. సాలిడ్ టీమ్ ఉంది వాళ్ళకి. అండ్ వాళ్ళ research department, they very closely follow their tweets కానీ, there fan pages కానీ, అండ్ సొసైటీలో కానీ. It's and it's not that difficult అండి ఒక ఫ్యాన్ మేనేజర్ని కనుక్కుని, and there are many ways కనుక్కోవడం. అండ్ వాళ్ళలో సెలెక్ట్ చేసుకొని, స్క్రీనింగ్ చేసుకొని, హూస్ రైట్ అనేది they taking they have a process of doing things, and ఆ ప్రాసెస్ ప్రకారం సెర్చ్ చేసి తీసుకొస్తున్నారు.
మన హీరోలు ఏ అభిమానికి కష్టం వచ్చినా ముందుంటారు. సో వాళ్ళకెళ్ళి వాళ్ళ కష్టాలను తీర్చడానికి సో సినిమా రూపంలో లేదా సినిమాలో వచ్చినటువంటి డబ్బు కావచ్చు, ఆర్థిక సాయం చేతిన.
అన్న, నాకు సరిగా వినిపించలేదన్న.
సో మన హీరోలు చాలామంది అభిమానులు ఏ కష్టం వచ్చినా తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. సో ఎక్కడ ఏ అభిమాని ఇబ్బంది పడ్డా చూస్తూ ఊరుకోలేదు. అలా మీరు ముందుకు వచ్చి ఈ షో చేయడం ద్వారా సో మీ అభిమానులకు ఎలా ఇవ్వబోతున్నారు, ఎలాంటి రెస్పాన్సిబుల్ చెప్పబోతున్నారు?
ఆమ్, అది మీరు షో చూస్తే అర్థమవుతుందండి. అది ఇప్పుడే చెప్తే షోలో ఏం జరగబోతుందో లీక్ చేసిన వాడిని అవుతాను. సో I would say కొంచెం ఇంకొక మన డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఓపిక పడితే మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
సో ఇంకో క్వశ్చన్, సో ఇప్పటివరకు మనకు తెలుగులో వచ్చినటువంటి ఓటీటీలో కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, రానా, నాని, సో ఎన్టీఆర్ గారు వీళ్ళందరూ షోస్ చేశారు. చాలా వరకు ఇండస్ట్రీలో ఏ హీరోకి సంబంధించి గతంలో కావచ్చు, వాళ్ళ లైఫ్లో జరిగిన కొత్త విషయాలు చాలా షోస్ ద్వారా తెలుసుకున్నారు. సో ఈ షో ద్వారా కేవలం ఒక అభిమాని కోసం హీరో ఆడే ఆటే ఉంటుందా, వాళ్ళకి సంబంధించిన కొత్త విషయాలు అభిమానులు ఏమైనా తెలుసుకుంటారా ఈ షో ద్వారా?
హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకుంటారండి. ఇక్కడ హోస్ట్ ఎవరు? ఈ గోస్ట్ వదులుతాడా? <laughs> యా
మనోజ్ గారు, హాయ్ అండి, congratulations on your marriage.
అన్న, Thank you అండి, thank you.
అయితే టాకింగ్ అబౌట్ the show, ఈ మధ్యన అంటే ఇద్దరు ముగ్గురు స్టార్ హీరోస్తో ఎవరితో అయితే ఇంటరాక్ట్ అయిన వాళ్ళు కొన్ని రియాలిటీ షోస్ చేసిన తర్వాత ఇంకా చాలు అని అన్నారు. బేసికల్గా ఈ షో అన్ని ఇప్పటికి చాలా ఎపిసోడ్స్ మీరు షూట్ చేశారు ఆల్రెడీ. షూట్ చేశాక మీకు వచ్చిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
ఇక చాలా అనేది కాదండి, ఇందాకే చెప్పాను, మేము ఒక ఫ్యా ఫ్యామిలీ ఫామ్ అయింది, ఈ ఫ్యామిలీ పెరుగుతూ ఉంటుంది. సో ఇది ఆగేది ఉంటుంది ఇంకా.
సో అయితే వివేక్ గారిని అండ్ మిమ్మల్ని కలిపి అడుగుతున్నాను సార్, మీరు ఆల్రెడీ వెన్నెల కిషోర్ గారిని హోస్ట్గా మార్చారు, ఇప్పుడు మనోజ్ గారిని, ఎందుకని ఇలా స్టార్స్ అందరినీ హోస్ట్లుగా మార్చేస్తున్నారు? What is the reason?
సరే, అది బాలీవుడ్లో కూడా ఉంది కదండి, ఇప్పుడు సల్మాన్ ఖాన్ గారు చేస్తున్నారు, అలా పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా చేస్తున్నారు. ఇక్కడ కూడా పెద్ద హీరోల్ని రోజు ఇంట్లోకి దగ్గరగా తీసుకురావాలన్నది మా ఉద్దేశం. అందువల్ల వాళ్ళని అడుగు అప్రోచ్ అవుతున్నాం.
సరే, అయితే in specific about Manchu Manoj గారు, నేను I'm throwing a major leak no. ఇప్పుడు మీ ప్రొడక్షన్లోనే ఆయన he is doing విలన్గా, he is I think debuting for the first time. So already show ఇక్కడ యాంకర్గా మార్చారు, హోస్ట్గా మార్చారు, విలన్గా మార్చారు, ఇంకేం చేయబోతున్నారు మంచు మనోజ్ గారిని?
కార్తిక్ గారు.
అదే
Karthik Ghattamaneni film.
అది వేరే సందర్భం అండి. అయితే ఇంకేం చేయబోతాం అన్నది ఇంకా చాలా ఉంటుందండి. అంటే డెఫినెట్గా మూడు స్వరూపాల్లో చూపించామని అంటున్నారు మీరే. అలాగే మేబీ అంటే ఆయన దగ్గర చాలా ఎగ్జైటింగ్ ఐడియాస్ ఉన్నాయి. సో అవి అన్నీ ఫ్రూట్ఫుల్ అయితే ఇంకా చాలా రూపాలు మేము బయటికి తీసుకొస్తాం.
Congrats sir, all the best. Manoj గారు, one last question to you.
చెప్పండి సార్.
మీరు సెవెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు, మళ్ళీ ఏడు అడుగులు వేసి బ్యాక్ వచ్చారు, it's all fine actually. But మీరు లేని ఈ సెవెన్ ఇయర్స్లో అంటే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కానీ కోవిడ్ వచ్చింది, ఓటీటీ బూమ్ వచ్చింది, there are lot of changes in terms of content. So మీకు ఫస్ట్ ఒక షో ఆఫర్ చేయగానే ఎక్సైట్మెంట్ is fine, but కాకపోతే what different we are delivering అనేది మీరు కూడా are and D చేసుకొని ఉండాలి, మీ సైడ్ నుంచి చూసుకోవాలి. So what is that any change you you brought to the show or any perspective you gave to this show?
నేను మామూలుగా పర్సన్ ఎలా ఉంటానో ఈ ఈ షోకి స్టార్ట్ యాక్షన్ కట్టలేదు, ఇలా యాక్ట్ చేయలేదని చెప్పేవాళ్ళు లేరు. ఇక్కడ యాక్టింగ్ లేదు, ఇది నిజం మీరు చూసేది. సో నిజ నేను నిజంగా ఎలా ఉంటానో అలాగే ఉన్నాం. సో ఎవరు వాళ్ళు సొంతంగా ఎవరు బిహేవ్ చేసుకుంటే అదే కొత్తదనం ఉంటుందండి ప్రతి షోలో. అండ్ ప్రతి గేమ్ కానీ everything it's unique way plan చేసాం. ఎలాగంటే ఫ్యాన్ గెలవాలి అండ్ ఆడియన్స్ కూడా they should have that entertainment zone అని we created like that. And ఆ are and D ప్రకారమే లైక్ నేను చేసేదానికి ఎక్కువ లేదండి. ఇప్పుడు నేను are and D చేశాను, కూర్చొని రీసెర్చ్ చేశాను, పిన్లు అతికిచ్చానంటే అది బిస్కెట్. సో చేసిందంతా వీలండి, నేను వాళ్ళు చెప్పింది ఫాలో అయిపోయాను అంతే.